హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. 2019 ఎన్నికల్లో janasena party అన్ని చోట్ల ఓడిపోయినా ఒకే ఒక చోట గెలుచుకుంది, అది Razole లో. వైఎస్ఆర్సీపీ హవాలో కూడా గెలిచిన స్థానం Razole స్థానమే. మరి ఇలాంటి Razole స్థానం ఖచ్చితంగా ఈసారి మళ్ళీ janasena party తీసుకుంది. janasena party ఇక్కడ ఖచ్చితంగా గెలిచే స్థానం ఇది. ఇక్కడ హేమాహేమీలు పోటీ చేసినా కూడా janasena party గెలుచుకునే స్థానం. అయితే ఇలాంటి Razole నియోజకవర్గంలో కూడా ఒక అసంతృప్తులు నెలకొంటున్నాయి. ఎందుకు వస్తుంది అంటే, ఇక్కడ Razole నియోజకవర్గంలో పోయిన ఎన్నికల్లో గెలిచిన రాపాక వరప్రసాద్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. ఆ తర్వాత ఇక్కడ ఎవరు మళ్ళీ janasena party తరపున పోటీ చేసేది రాబోయే రోజుల్లో అనుకున్న సమయంలో బొంతు రాజేశ్వరరావు, ఎవరైతే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆ రోజు 870 ఓట్లతో తేడాతో ఓడిపోయిన బొంతు రాజేశ్వరరావు, అప్పుడు వైసీపీ అభ్యర్థి అయిన వ్యక్తి janasena పార్టీలో చేరారు. ఆయన janasena పార్టీలో చేరిన తర్వాత ఆయన ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయిన సానుభూతితో పాటు ఆ Razole నియోజకవర్గంలో అందరికీ సుపరిచితుడు. ఆ రోజున ఓడిపోయింది కూడా కేవలం 800 పైచిలుకు ఓట్లతోనే. మరి అలాంటి వ్యక్తి janasena పార్టీలో చేరితే ఖచ్చితంగా ఆయనకే ఆ సీట్ ఇస్తారు, ఆయన్నే గెలుస్తారు, ఖచ్చితంగా జరిగే పని. కానీ ఇక్కడ అనూహ్యంగా మరో పేరు తెరపైకి వచ్చింది. ఆ వ్యక్తి పేరే Deva Vara Prasad. ఆయన కూడా ఎస్సీ, ఇది ఎస్సీకి కేటాయించిన స్థానం. సో ఆయన retired IAS officer, pawan kalyan గారికి చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఏదైతే pawan kalyan గారు తలపెట్టిన జనవాణి అనే కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకుంటుంది ఇతనే. సో ఈ వ్యక్తికి ఇక్కడ Razole టికెట్ ఇవ్వాలని pawan kalyan గారు అనుకుంటున్నట్లుగా ఒక సమాచారం ఉంది. బొంతు రాజేశ్వరరావు గారు గ్రౌండ్ రూట్లో చాలా పెద్ద ఎత్తున పనిచేసుకుంటూ పోతున్నారు. రెండుసార్లు ఓడిపోయిన సానుభూతితో పాటు అందరికీ సుపరిచితుడు. కానీ ఈ దేవ వరప్రసాదం తీసుకొచ్చి అక్కడ పెట్టడం వల్ల ఖచ్చితంగా janasena పార్టీకి మైనస్ అవుతుందన్నట్టు స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, పోయిన ఎన్నికల్లో ఒక అరటిపళ్ళ బండివాడు కానీ, ఒక జామకాయలు అమ్ముకునే వాళ్ళు కానీ, తాపీ మేస్త్రీలు, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళు చిట్టీలు ఎత్తుకొని వచ్చి డబ్బులు వేసుకొని అప్పుడు రాపాక వరప్రసాద్ గారిని మేము గెలిపించుకున్నాం. అంటే పార్టీ నుంచి ఎలాంటి మాకు సహాయ సహకారాలు అందకపోయినా, రాపాక వరప్రసాద్ ఖర్చు పెట్టే స్థాయిలో లేకపోయినా మేము సొంతంగా డబ్బులు వేసుకొని అక్కడ మేము గెలిపించుకున్నాం. అలాంటి నియోజకవర్గంలో ఎవరో 15 రోజుల కింద వచ్చి ఈయననే అభ్యర్థి, ఈయననే పనిచేసుకుంటూ పొమ్మన్నారు pawan kalyan గారు అంటే మేము ఇక్కడ తలలు తెగినా పర్లేదు, ఇక్కడ మేము ఖచ్చితంగా ఈ సీటు గెలవాల్సిందే, ఈ గెలవాల్సిన సీటును మేము ఎట్టి పరిస్థితుల్లో వదులుకునే ప్రసక్తే లేదు, దానికోసం మేము ఎంత దూరమైనా పోతామని చెప్పేసి మాట్లాడుతూ మొన్ననే pawan kalyan గారిని వెళ్ళి కలవడానికి ప్రయత్నాలు చేస్తే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది ఇబ్బంది పెట్టినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో pawan kalyan గారిని కలిసే అవకాశం లేదు, ఎందుకంటే ఆయనకున్న బిజీ స్కెడ్యూల్ వల్ల వాళ్ళు కలిసే అవకాశం లేకుండా పోయిందని చెప్తా ఉన్నారు. అది కాకుండా అక్కడ Razole నియోజకవర్గానికి సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులందరూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ మొత్తుకుంటున్నారు, ఇక్కడ వేరే వ్యక్తికి టికెట్ ఇవ్వకండి, బొంతు రాజేశ్వరరావు గారికి ఇవ్వండి, ఆయన ఇస్తేనే ఖచ్చితంగా ఇది గెలిచి మీకు చాలా పెద్ద మెజారిటీతో గెలిచి మీ ఈ స్థానాన్ని మీకు మరోసారి బహుమతి ఇవ్వబోతున్నామని వాళ్ళు చెప్తా ఉంటే,
Razole నియోజకవర్గం నుంచి అనేక మంది కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే Razole నియోజకవర్గంలో janasena party కోసం కష్టపడినటువంటి వారికి తప్పనిసరిగా సీటు కేటాయించాలని చెప్పేసి మా అభిప్రాయం. మరి ఇక్కడ ఎవరికీ తెలియనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి Razole నియోజకవర్గంలో క్యాండిడేట్ గా కనుక అప్పగిస్తే కనుక మరి తప్పనిసరిగా ఇక్కడ అపజయం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి pawan kalyan గారికి ఆల్రెడీ మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది.
2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీ సామాజిక వర్గపు ఓట్లలో చీలికొచ్చింది. ఎలా అంటే 80% దాదాపు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓట్లన్నీ కూడా టీడీపీ పార్టీకి గంపగుత్తగా వేసేవారు. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ 85% అయిన బీసీ వర్గాలకి పదవులు ఎక్కువగా కేటాయించడం వల్ల ఈ రెండు జిల్లాల్లో కూడా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో మంత్రులుగాను ఎమ్మెల్యేలుగాను ఇవ్వటం వలని 80% ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గపు ఓటు 60%కి దిగిపోయింది. ఈ రోజు ఇక్కడ స్థానికులకి జనసేన టికెట్ ఇవ్వని పక్షంలో Razole నియోజకవర్గంలో ఈ బీసీ సామాజిక వర్గాల్లోనూ ఎస్సీ సామాజిక వర్గాల్లోనూ కూడా ఒక రకమైనటువంటి సానుభూతి ఏదైతే janasena party పట్ల క్రియేట్ అయి ఉన్నదో, ఈ సానుభూతి ఏదైతే పెరిగి ఉన్నదో అది ఆ సానుభూతి అసంతృప్తిగా మారి రాజేశ్వరరావు గారు ఇక్కడ క్యాండిడేట్ కాకపోతే కనుక అదంతా కూడా వైసీపీకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది.
నాన్ లోకల్ క్యాండిడేట్ కి టికెట్ ఇవ్వద్దంటూ ఈ రోజు నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఈ Razole నియోజకవర్గంలో చిరుదీపం వెలిగించారు అని pawan kalyan గారు అన్నారు. ఆ దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్పకూడదని ఈ రోజు అందరము కూడా నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. నాన్ లోకల్ క్యాండిడేట్ కి టికెట్ ఇవ్వకూడదు, మాకు లోకల్ గా పనిచేసిన వ్యక్తులకి టికెట్ ఇవ్వాలి అనేసి మేము నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది.
అయితే మరి pawan kalyan గారి నిర్ణయం ఏంటి అనేది ఇక్కడ చాలా ఆందోళనగా ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో వాస్తవానికి janasena partyకి ఇది అడ్డా. అలాంటి వేవ్లో కూడా, అంటే వైసీపీ వేవ్లో కూడా గెలిచిన అడ్డాలో ఖచ్చితంగా ఇక్కడ బొంతు రాజేశ్వరరావు గారే సరైన అభ్యర్థి అనేది చాలామంది చెప్తా ఉన్నారు. సో అలాంటప్పుడు బొంతు రాజేశ్వరరావు గారికి ఇవ్వడం వల్ల ఈ సీటు గెలుచుకొని వస్తుంది, లేదా దేవ వరప్రసాద్కి ఇస్తే మాత్రం అది ఖచ్చితంగా ఇది ఓడిపోయే సీట్ అని వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి దీని విషయంలో pawan kalyan గారు ఆలోచిస్తారా? చూద్దాం.